నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం యావత్తు ఎదురు చూస్తూ ఉంది, భారత ప్రధానమంత్రి Narendra Modi గారు ఏమి చేస్తారని చెప్పేసి ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఎందుకంటే నిన్న భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైరు, కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఒక పక్క పాకిస్తాన్ ప్రధాని మనం చూసుకుంటే ప్రెస్ మీట్లు పెట్టి మరీ పాకిస్తాన్ గెలిచింది, పాకిస్తానీయులు సంబరాలు చేసుకోవాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ మనం చూసుకుంటే సీజ్ ఫైర్ వచ్చి పదిహేడు గంటలు పద్దెనిమిది గంటలు అవుతూ ఉన్నా సరే కానీ భారత ప్రధానమంత్రి Narendra Modi గారి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేదు. భారత్ మరియు కాల్పుల విరమణ ఒప్పందం పైన పిఎం Narendra Modi గారు ఇంతవరకు స్పందించలేదు. ఈ ఒప్పందం జరిగి గంటలు కావస్తూ ఉన్న మౌనంగా ఉన్నారు. మరోవైపు సీజ్ ఫైర్ జరిగిన కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ దాన్ని ఉల్లంఘించింది. రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలపైకి డ్రోన్లను పంపింది. దీంతో పాక్ బుద్ధి మారదని, మళ్ళీ దాని పని పట్టాల్సిందేనని చెప్పేసి భారతీయులు అంటూ ఉన్నారు. మరి Modi గారి తదుపరి అడుగు ఏంటనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.